హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో డెబ్బై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై రెండు సంవత్సరాలు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై వేల రూపాయల శాలరీతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, విద్యార్హతలు ఏంటనే వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు, వాటికి సంబంధించిన ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్గా ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఈ పోస్టులు ముప్పై రెండు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పదమూడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మూడు ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు ఏడు ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకు ఏడు, ఎస్టీ వాళ్ళకు రెండు ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ మెకానికల్కి సంబంధించి ఇరవై ఏడు పోస్టులు ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు పది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకి ఏడు, ఎస్సీ వాళ్ళకు ఆరు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఆరు పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. కంప్యూటర్ సైన్స్ సంబంధించి పోస్టులు నాలుగు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. కెమికల్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంటే ఓబీసీ వాళ్ళకు ఉంది. సివిల్ విభాగంలో రెండు పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఫైనాన్స్ విభాగంలో ఐదు పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. హ్యూమన్ రీసోర్స్ మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి రెండు పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. టోటల్గా ఎనభై పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులను నలభై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు తెలుసుకో తెలుసుకునే ముందు వయసు ఎంత ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. ఎలక్ట్రికల్కి సంబంధించి వయసు అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఏడు, ఓబీసీ వాళ్ళకు ముప్పై, ఎస్సీ వాళ్ళకు ముప్పై రెండు, ఎస్టీ వాళ్ళకు ముప్పై రెండు సంవత్సరాల వరకు ఈ పోస్టులకు అప్లై చేసుకునే అవకాశం కల్పించారు. కొన్ని పోస్టులకు ఎస్టీ వాళ్ళకు ఏజ్ అనేది తక్కువగా ఉంది, అది గమనించగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులను ఒకసారి తెలుసుకుందాం. అప్పర్ ఏజ్ లిమిట్లో ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. విద్యార్థులు వచ్చేసి ఎలక్ట్రానిక్ సంబంధించి first class bachelor degree in electric elect electronics complete చేసి ఉండాలి. మెకానికల్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఫ ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ కానీ, బ్యాచిలర్ డిగ్రీ ఇంజనీరింగ్లో కానీ మెకానికల్ కంప్లీట్ చేసి ఉండాలి. ఇదా ఇదే విధంగా ప్రతి విభాగానికి దానికి సంబంధించిన డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. కంప్యూటర్ సైన్స్కి సంబంధించి bachelor degree in computer science, కెమికల్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ కెమికలు, సివిల్ విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ ఇన్ సివిల్ విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. ఫైనాన్స్ పోస్టులకు మాత్రము ఎంబీఏ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. హ్యూమన్ రిసోర్స్ పోస్టులకు కూడా ఎంబీఏ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోవాల్సిందిగా వారు విద్యార్థులు నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది? First written test, computer based examination conduct చేస్తారు. దాని తర్వాత ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ని ఆన్లైన్ ద్వారా ఈ ఎగ్జామినేషను సిబిటి ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో టూ పార్ట్స్ ఉంటాయి. టోటల్గా వన్ ఫిఫ్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. అందులో పార్ట్ వన్లో హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇది సబ్జెక్ట్ సంబంధించిన సిలబస్ నుండి రావడం జరుగుతుంది ఈ క్వశ్చన్స్. పార్ట్ టూలో వచ్చేసి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి జనరల్ యాప్టిట్యూడ్కి సంబంధించి. ప్రతి క్వశ్చన్కి వన్ మార్క్ కేటాయించడం జరిగింది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. Zero point two five marks negative mark ఉంటుంది. అయితే వెయిటేజ్ వచ్చేసి సిబిటి ఎగ్జామినేషన్కి ఎయిటీ ఫైవ్ పర్సెంట్, ఇంటర్వ్యూకి ఫిఫ్టీన్ పర్సెంట్గా నిర్ణయించడం జరిగింది. మినిమం క్వాలిఫై మార్క్స్ కూడా ఈ విధంగా ఉంటాయి. ఇంటర్వ్యూకి సెలెక్ట్ చేయడానికి సిబిటి ఎగ్జామ్లో మినిమం క్వాలిఫై రా మార్క్స్ రావాల్సి ఉంటుంది. సిబిటి అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే యాభై శాతం మార్కులు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకైతే యాభై శాతం మార్కులు, అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే అరవై శాతం మార్క్స్ రావాల్సి ఉంటుంది మినిమము. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి విజయవాడ మరి హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. శాలరీతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఇంటర్వ్యూ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఈ పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి క్లారిటీగా తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Bharat Dynamic Limited, Government of India Enterprises, Ministry of Defence నుండి రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన కార్పొరేట్ ఆఫీస్ గచ్చిబౌలి హైదరాబాద్లో ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అభ్యర్థులతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.